స్వప్న అయితే ధాన్యలక్ష్మికి డబ్బులు ఇస్తూ ఉంటుంది. అదే టైంలో కావ్య అక్కడికి వచ్చి ఆగక్క అనేది అంటూ ఉంటుంది గట్టిగా. ఇక రుద్రాని అయితే చేతులు చాపుతూ ఉంటుంది. స్వప్న ఇచ్చేసరికి ఆగు అని కావ్య అనేసరికి ఒకసారిగా రుద్రాని షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. నువ్వు డబ్బులు ఎవరికి ఇవ్వన ఇవ్వనవసరం లేదు. నేను ఇచ్చి నేను ఉంటుండగా ఎవరికి డబ్బులు ఇచ్చే అవసరం నీకు అస్సలు రాదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకే అపర్ణ, ధాన్యలక్ష్మి వాళ్ళు షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. నేను ఇచ్చే ప్రతి రూపాయికి నాకు లెక్క చెప్పాలి. లెక్క చెప్పాక ఎవరికైనా డబ్బులు ఎంత కావాలంటే అంత ఇస్తాను. కానీ నాకు ప్రతి రూపాయికి లెక్క చెప్పాలి. లెక్క చెప్పాకే ప్రతి రూపాయికి దానికి తగ్గట్టుగా నేను డబ్బులు ఇస్తాను అని చెప్పి కావ్య అయితే గట్టిగా చెప్తూ ఉంటుంది. తీసుకున్న డబ్బుకి లెక్క చెప్పకుండా డబ్బు తీసుకునే హక్కు ఎవరికీ లేదు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి ధాన్యలక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది. ఆఖరికి కారులో పెట్రోల్ పోయించినా సరే బిల్లుతో సహా నాకు చూపించాలి. చూపించి అవన్నీ చేశాకే నేను డబ్బు ఇస్తాను. ఎవరికి రూపాయి రూపాయి కూడా ముట్టనివ్వను. ఈ రూల్స్ అన్ని పాటిస్తేనే డబ్బులు తీసుకోండి, లేదు అంటే తీసుకోకండి అని చెప్పి కావ్య గట్టిగా అనేస్తూ ఉంటుంది. ఆ మాటలకి కావ్య షాక్, అందరూ ధాన్యలక్ష్మి, రుద్రాని వాళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. ఇక అపర్ణ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మంచి పని చేసావు కావ్య అనేది అంటూ ఉంటుంది. ఇక కావ్య స్ట్రిక్ట్గా రూల్ పాస్ చేసరికి అందరూ షాక్ అవుతూ ఉంటారు.